మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుట్టపై వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రంలో ఆలయ పునర్నిర్మాణ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. సోమవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు గుప్తా ఆధ్వర్యంలో చేపట్టిన నవకుండాత్మక సుదర్శన నరసింహస్వామి యాగం పెద్ద ఎత్తున నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి పంచామృత అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. పంచామృత అభిషేకాలు, సంప్రోక్షణ కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం నవకుండాత్మక నరసింహ సుదర్శన యాగం అర్చకులు ఘనంగా జరిపారు. ఆలయ పునర్నిర్మాణ పనుల నిమిత్తం చేపట్టిన పూజల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. 11 మంది వేద పండితులు ఆధ్వర్యంలో 50 మంది జంటలతో ఈ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం వద్ద నవకుండాత్మక సుదర్శన నరసింహ హోమం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Mynampally Hanumantharao, Medak MLA doctor Mynampally Rohit Rao, Congress party senior నాయకులు, డిసిసి అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎప్పుడూ లేని విధంగా నరసింహస్వామి గుట్ట వద్ద పూజలు జరుగుతుండడంతో వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఆలయం వద్ద ప్రత్యేక అభిషేకాలు, అర్చన నిర్వహించి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉదయం నుండి ప్రారంభమైన పూజలు రాత్రి వరకు కొనసాగాయి. లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చౌదరి సుప్రభాత్ రావు, మాజీ జడ్పీటీసీ సరాఫ్ యాదగిరి, మాజీ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు చింతల స్వామి తదితరులు పాల్గొన్నారు.
పేరున నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం మనం చేయడానికి కారణం మన రామాయంపేట పట్టణంలో నైరుతి దిశలో ఉన్న శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి బాగా శక్తి ఉందని చెప్పి మన గురువు గారైన మాధవానంద సరస్వతి గారు చెప్పడం జరిగింది. దానికి సంకల్పంతో మనం ఈ రామాయంపేట పట్టణంలో ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకొని మనం ఈ పూజలు జరిపించడానికి ఆయన అనుగ్రహం ఉంటేనే జరుగుతుందని చెప్పి మన పంతులు గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ఫలితం మన ఈ యొక్క పూజకు వచ్చిన ప్రతి ఒక్కరికి, మాకు చేసిన వారికి ఎంతైతే అవుతుందో ఈ యొక్క ఈ హోమం చేసిన ఈ ఇక్కడికి చూసిన, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ అదే విధంగా చెందాలని చెప్పి ఆ స్వామివారిని మనసారా కోరుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.
ఇంకా రామాయంపేట పట్టణంలో మేము ఎంతో కాలం నుంచి ఇక్కడ వస్తున్నాం.